నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా జరిగిన దాడి చివరికి అధికారులకు చుట్టుకోనుందని మనకు తాజాగా తెలుస్తుంది. ఎందుకంటే తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా ఆ ఎన్నికలో పాల్గొనేందుకు ఎంపీ డాక్టర్ మద్దెల గురుమూర్తి గారు, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం గారు, అట్లనే నగర ప్రథమ మహిళ డాక్టర్ శిరీష గారితో పాటు మరికొందరు కార్పొరేటర్లు బస్సులో ఆ ఎస్వి యూనివర్సిటీకి పయనమైనారు. ఎస్వి యూనివర్సిటీలో ఎన్నిక జరిగేటటువంటి సెనేట్ హాల్కు సమీపానికి పోగానే ఒక్కసారిగా రౌడీ మూకలు ఆ బస్ పైన దాడి చేసినాయి. డ్రైవర్ను కొట్టడంతో పాటు బస్సు అద్దాలు అన్నీ ధ్వంసం చేసేసి నలుగురిని కిడ్నాప్ చేశారనే ఆరోపణలు కూడా లేకపోలేదు. నలుగురిని ఆ తర్వాత ఎన్నికల్లో పాల్గొన్నారు. ముగ్గురు tdpకి మద్దతు ఇచ్చినారు, ఒకరు తటస్థంగా ఉన్నారు. ఈ విషయాలన్నీ మనకు తెలుసు. అయితే ఈ ఘటన పైన తిరుపతి ఎంపీ గారు ఆయన సీరియస్గా స్పందించినారు. తాను ప్రయాణించేటటువంటి బస్సు పైన దాడి చేయడమేంది, ఎన్నికల్లో పాల్గొంటే తప్పేంది అని ఆయన ప్రశ్నించినారు. జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఆయన ఫిర్యాదు చేసినారు. దాడికి సంబంధించినటువంటి వీడియో, ఫోటో ఆధారాలను కూడా సమర్పించినారు. అరే, ఇన్ని ఆధారాలు ఉండగా బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయకుండా పోలీసులు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసినట్టు కేసు కట్టడం ఏంది అని nhrc కూడా ఆశ్చర్యపోయిందట. దీంతో ఈ ఘటన పైన వెంటనే విచారణ చేసి నెలలోపు నివేదిక సమర్పించాలని డీజీపీ అట్లనే చీఫ్ సెక్రటరీ గారికి వేరువేరుగా ఆదేశాలు ఇచ్చినారు. ఈ దర్యాప్తును ఆ ఇద్దరు కూడా వేరువేరుగా విచారణ చేయాల్సి ఉంటుంది. ఈ మొత్తం వ్యవహారంలో ఎన్నికల అధికారి, అట్లనే పోలీస్ శాఖకు నాయకత్వం వహిస్తున్నటువంటి అధికారి, మున్సిపల్ అధికారులు కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. భవిష్యత్తులో వాళ్ళు తప్పకుండా చట్టం ముందు దోషులుగా నిలబడే ఒక పెద్ద ప్రమాదాన్ని కోరి తెచ్చుకున్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. మరి రానున్న కాలంలో ఏమవుతుందో చూడాల్సి ఉంది.